పిసి చైర్మన్లకు అందరికీ కూడా ఈ తెలంగాణ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సరము ప్రభుత్వము ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళిక చేత అన్ని ప్రభుత్వ పాఠశాలల లోపల అడ్మిషన్స్ పెంచే దాంట్లో భాగంగా ఒక కార్యాచరణను తీసుకొని వచ్చింది. దాన్ని మన ఎవ్రీ ఫ్రైడే ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోన మన ఎవ్రీ ఫ్రైడే కూడా మాతో పాటుగా మన పంచాయత్ సెక్రటరీ గారు కూడా అక్కడ ఎజెండా అంశాలన్నింటిని కూడా మనకు గ్రూప్లలో కూడా షేర్ చేయడం జరుగుతూ ఉంది. మనకు ప్రత్యేకించి ఇప్పుడు ప్రభుత్వము ఏ డేట్లో మనకు ఆరు తారీఖు వెళ్ళి బడిబాట కార్యక్రమం అనేటటువంటిది స్టార్ట్ అవుతూ ఉంది. మరి గతంలో కూడా ఉన్నది, కానీ కాకపోతే ఏంటంటే ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ద్వారా ముందుకెళ్ళేటందుకోసం ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. దానికి అనుగుణంగా మరి మీరు అందరూ కూడా మాకు అందుబాటులో ఉంటూ ఉంటున్నారు. ఆల్రెడీ మీ అందరూ అందుబాటులో ఉండడమే మరి ఇక్కడ ఈ పాఠశాల అంతా సక్సెస్ కావడానికి ప్రధాన భూమిక మరి గ్రామ పెద్దలందరూ కూడా మీరు అందరూ కూడా మాకు బాసటగా ఉన్నారు. గ్రామ యువత కూడా మీరు అందరూ బాసటగా ఉన్నారు. మరి అదేవిధంగా అందుకు మీ అందరూ కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు జరిగేటటువంటి కార్యక్రమాలకు కూడా మీ అందరి తోడ్పాటు మీ చేయూతనిస్తూ మా పాఠశాల యొక్క ఎన్రోల్మెంట్ అడ్మిషన్స్ పెంచడానికి కోసం మరి మీరు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పానని మరి మీ వంతు సహకారంగా మరి మీరు అందరూ కూడా ఖచ్చితంగా అందిస్తున్నారు. ఇంకా ముందు కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా బడికి సంబంధించిన కార్యక్రమాల్లో మరి మీరు అందరూ కూడా ముందుండాలని చెప్పని గతంలో ఏ రకంగా అయితే మాకు సపోర్ట్ చేసిందో అదేవిధంగా సపోర్ట్ చేస్తూ ఈ పాఠశాల అభివృద్ధి కోసం మరి మీరు అందరూ కూడా పాటుపడాలని చెప్పని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరించి వేడుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.